బంగ్లాదేశ్ లో హిందువులపై సాగుతున్న దమనకాండపై వికారాబాద్ జిల్లా తాండూరు భగ్గుమంది. తాండూరు ఐక్యవేదిక పిలుపు మేరకు చేపట్టిన నిరసన యాత్రలో హిందువులు, వ్యాపారులు కదం తొక్కారు. బంగ్లాదేశీలో హిందువుల దౌర్జన్య దాడులను నిరసిస్తూ తాండూరు ఐక్యవేదిక ఆధ్వర్యంలో స్వచ్ఛందంగా బంద్కు పిలుపునిచ్చింది. ఇందులో భాగంగా తాండూరు పట్టణం నెహ్రూగంజ్ ఎల్లమ్మ దేవాలయం నుంచి శాంతియుత ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీలో పార్టీలకు అతీతంగా రాజకీయ నాయకులు, సంఘాల నాయకులు, వ్యాపారులు భారీ ఎత్తున పాల్గొన్నారు.
తాండూరులో హిందువులు కూడా ఇక్కడ స్పందిస్తారని చెప్పి, ఎక్కడో బంగ్లాదేశ్లో అయితే తాండూరులో ఏమవుతుంది, రేపు మన తాండూరులో అవుతుంది, రేపు మనకైతుంది. ఎక్కడైనా కూడా మేము ఉన్నాం. ఈ తాండూరు లాగా అన్ని ప్రాంతాలలో కూడా జరగాలి. మనం ఇక్కడ చూపించినాం, మన ఐకమత్యం చూపించినాం కాబట్టి దీనికి సహకరించిన వ్యాపారస్తులకు అందరికీ కూడా ధన్యవాదాలు చెప్తా ఉన్నాం. ఇక్కడ ఒకటే తెలుసుకోవాలి మనం ఏంటంటే, బంగ్లాదేశ్కి సంబంధించి బంగ్లాదేశ్కు స్వాతంత్రం ఇచ్చింది భారతదేశం. 1971లో ఏదైతే పాకిస్తాన్తో యుద్ధం జరిగిందో ఆ యుద్ధం వాస్తవంగా భారతదేశం పాకిస్తాన్తో జరిపితే ఇప్పుడున్న బంగ్లాదేశ్ ఏదైతుందో బంగ్లాదేశ్ పైన అత్యంత క్రూరంగా పాకిస్తాన్ దాడి చేస్తే అప్పుడు 3 లక్షల మందిని అతి కిరాతకంగా చంపితే అప్పుడు భారతదేశం ఎంటర్ అయ్యి యుద్ధం చేసింది పాకిస్తాన్తోని. దాంతోని బంగ్లాదేశ్కి స్వాతంత్రం వచ్చింది 1971లో. అంటే మనం ఇచ్చిన స్వాతంత్రం బంగ్లాదేశ్ది. ఎందుకు మనం స్పందించాలి అంటే,
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.